సరైన ధర లభించక 50% పొగాకు బేళ్లు కొనుగోలు కేంద్రాల నుంచి వెనక్కి వెళ్లిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నాణ్యత పేరిట అధికారులు పొగాకు బేళ్లను వెనక్కి పంపిస్తున్నారని రైతులు వాపోయారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ఉన్న రెండు వర్జీనియా పొగాకు వేలం కేంద్రాల్లో ధరలు ఆశాజనకంగా ఉండడంతో ఈ ఏడాది పొగాకు సాగుపై రైతులు ఆసక్తి కనబరిచారు. లక్ష్యానికి మించి దాదాపు 12 మిలియన్ల కిలోల పొగాకును రైతులు అదనంగా పండించారు. కానీ ప్రస్తుతం సరైన ధరలు రావడం లేదని, పెట్టుబడులు వచ్చే పరిస్థితి లేదని రైతులు వాపోతున్నారు.
రేటు టాప్ రేట్ అనేది 290 నుంచి 350 దాకా వెళితేనే గానీ మేము పెట్టిన పెట్టుబడి రిటర్న్ రావడానికి ఒక అవకాశం ఉంది. ప్రతి సంవత్సరం కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ 20 నుంచి 30% కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ పెరుగుతుంది. లాస్ట్ ఇయర్ మాకు యావరేజ్ 324 రూపాయలు ఎన్ఎల్ఎస్ వచ్చింది. ఈ సంవత్సరం 330 రూపాయలు వస్తే తక్కువ లాభాలతో బయటపడతాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ రైతులు కూడా సాటిస్ఫాక్షన్ గా లేరు. ప్రభుత్వం కలగజేసుకుని ఈ రైతుల్ని ఆదుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
రేటు 290 నుంచి ఉన్న నోబిడ్లు ఎక్కువ కావటం వల్ల రైతు చాలా నష్టపోతున్నాడు. వెనక్కి ముందుకు తిప్పడమే సరిపోతుంది తప్ప పొగాకు తగిన రీతిలో కొనట్లేదు. చాలా ఇబ్బందులు పడిపోతున్నారు రైతులు. 290 నుంచి 220 తీసుకొచ్చారు ఇప్పుడు. ఇది తేలిన వారు గవర్నమెంట్ వారు దీన్ని ఏదైనా చూడకపోతే రైతులు పురుగు మందులు తాగే అవకాశం ఎక్కువగా ఉన్నందుకు గవర్నమెంట్ వారిని కోరి ప్రార్థిస్తారు.
పొగాకు తెలపరే మాడు నెంబర్ మటుకే కావాలంటున్నారు బోర్డు వారు. వైట్ ఉంటే కొంటలేదు, మాడు కొంటలేదు, లో గ్రేడు అసలు రేట్ లేదు. వచ్చిన బేళ్ళలో సగం బేళ్ళు 1000 బేళ్ళు వస్తే 500-600 బేళ్ళు రోజు వెనక్కి వచ్చి తీసి తిప్పడం జరుగుతుంది. దానివల్ల రైతు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాడు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా ఇబ్బంది పడుతున్నాం. ఇక్కడికి వచ్చి బోళ్ళు ఖర్చులు అయ్యి కూర్చొని కూర్చొని వెనక్కి వెళ్ళవలసి వస్తుంది. దాని మీద గవర్నమెంట్ కూడా ఆలోచించి పొగాకు రైతుల్ని ఆదుకోవాలని మేము తెలియపరుస్తున్నాం.